Medi nine ప్రేక్షకులకు నమస్కారం. మీ ఆదరాభిమానులకు ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్య సలహాలు, నివారణ ఉపాయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. ఈరోజు మన టాపిక్ స్కిన్ డిసీజెస్కి homeopathy ఎంతవరకు హెల్ప్ చేస్తుంది. జనరల్గా మన శరీరంలో అతిపెద్ద అవయవమే చర్మం, అంతర్గత అవయవాలకు రక్షణ కవచం. అయితే ప్రతి ఒక్కరూ వారి జీవిత కాలంలో ఏదో ఒక సమయంలో ఏదో ఒక చర్మ సమస్యతో బాధపడుతూ ఉంటారు. జనరల్గా చర్మ సంబంధిత సమస్యలు అనేటటువంటివి వాతావరణంలో మార్పుల వల్ల కానీ, ఎలర్జీల వల్ల కానీ, ఆటో ఇమ్యూన్ వ్యాధుల వల్ల కానీ వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు హార్మోన్ రిలేటెడ్ కంప్లైంట్స్ వల్ల కూడా కొన్ని స్కిన్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉంటాయి. జనరల్గా స్కిన్ ప్రాబ్లమ్స్లో మనకు ఎక్కువగా కనబడేటటువంటి చూసుకున్నట్లయితే స్కిన్ రిలేటెడ్గా హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చేటటువంటి యాక్నెస్, వీటితో పాటు స్కాల్ప్ పైన ఏర్పడేటటువంటి డాండ్రఫ్ సమస్యలు, అండ్ వీటితో పాటు ఎలర్జిక్ డర్మటైటిస్ సమస్య, అర్టికేరియా, ఇంకా విటిలిగో, psoriasis, ఇవి ఎక్కువగా వేధించే చర్మ సమస్యలు. వీటితో పాటు కొన్ని ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ఇవి కామన్గా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇందులో మనకి యాక్నే అనేటటువంటి చూసుకున్నట్లయితే ఇది హార్మోన్ రిలేటెడ్గా యుక్త వయసు వారికి వస్తూ కొంతమందికి తర్వాత కూడా లైఫ్ లాంగ్ కొనసాగుతూ ఉండి స్కిన్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. వీటికి homeopathy లో మంచి పరిష్కారం అనేటటువంటిది ఉంది. డాండ్రఫ్ కంప్లైంట్స్ ఉండి హెయిర్ ఫాల్తో బాధపడేటటువంటి వాళ్ళకి కూడా మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంది. అండ్ వాతావరణ మార్పుల వల్ల కానీ, పొడి చర్మం ఉండడం వల్ల కానీ, కొన్ని రకాల ఎలర్ ఎలర్జీస్ వల్ల కానీ వచ్చేటటువంటి డర్మటైటిస్ సమస్యలకి అండ్ వీటితో పాటు అర్టికేరియా కంప్లైంట్స్కి కూడా హోమియోలో మంచి ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇవే కాకుండా psoriasis కూడా నవ్వేడేస్ చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. ఇది ఆటో ఇమ్యూనిటీ వల్ల వస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన శరీరంలో చర్మంలో కొత్త చర్మ కణాలు అనేటటువంటి నిరంతరంగా తయారవుతూ పై భాగానికి వస్తూ ఉంటాయి. ఆటో ఇమ్యూనిటీ వల్ల ఈ చర్మ కణాలు తయారయ్యే ప్రక్రియ అనేది వేగవంతమైపోయి కొత్త చర్మ కణాలు త్వరగా ప్రిపేర్ అయిపోయి పై భాగానికి వచ్చేస్తూ పొలుసులు కట్టడం అనేటటువంటిది psoriasis సమస్యలో జరుగుతూ ఉంటుంది. psoriasis సమస్యలో చర్మం పైన ఎరుపు రంగులో మచ్చలు ఏర్పడి దానిపైన వెండి రంగులో పొలుసులు ఏర్పడడం అనేటటువంటిది ఉంటుంది. ఈ పొలుసులు అనేటటువంటివి రాలిపోతూ చాలా అసౌకర్యాన్ని కలగజేయడమే కాకుండా అప్పుడప్పుడు దురద, ఇంకా వీటితో పాటు ఇన్ఫ్లమేషన్ వల్ల ఇతర కంప్లైంట్స్ కూడా మనకి వస్తూ ఉంటాయి. psoriasis సమస్య ఉండేటటువంటి వాళ్ళలో చర్మం పైన పొడలు జనరల్గా మోచేతులు, మోకాళ్ళు, ఉదరము, ఇంకా బ్యాక్ పార్ట్ పైన ఎక్కువగా వస్తూ ఉంటాయి. మెడ వెనక భాగంలో కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఈ పార్ట్స్లో చర్మం అనేటటువంటిది ఎర్రగా మారిపోయి పైన వెండి రంగులో పొలుసులు ఏర్పడుతూ నిరంతరం ఈ పొలుసులు అనేటటువంటి రాలిపోవడంతో పాటు దురద అనేటటువంటి సమస్య ఉంటుంది. ఒకవేళ తలలో psoriasis అనేటటువంటి స్టార్ట్ అయినట్లయితే చర్మం మనకి తలపైన దురద ఉండడంతో పాటు తల వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు psoriasis కీళ్లను ఇంకా వీటితో పాటు గోర్లను కూడా ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఒకవేళ గోర్లకి psoriasis సమస్య ఏర్పడినట్లయితే గోర్లు పెలుసెక్కి మనకి దృఢత్వాన్ని కోల్పోయి విరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. థర్టీ పర్సెంటేజ్ ఆఫ్ పీపుల్ అంటే psoriasis తో బాధపడే వాళ్ళలో మనకు కీళ్ళకి సంబంధించిన సమస్యలు ఆర్థరైటిస్ కూడా వస్తుంది. వీళ్ళలో కీళ్ళ నొప్పులు అనేటటువంటి తీవ్రంగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా నొప్పి నివారణ మాత్రలు యూజ్ చేసినప్పటికీ కూడా వీరిలో కీళ్ళ నొప్పులకి అంతర్గత సమస్య స్కిన్ ప్రాబ్లం కాబట్టి అది ఎంతకు తగ్గకుండా అండ్ ఈ ఆర్థరైటిస్ అనేటటువంటిది రెగ్యులర్గా ఇంక్రీజ్ అయిపోతూ ఉండి కీళ్ళను డ్యామేజ్ చేసి అంగవైకల్యాన్ని కూడా దారితీస్తూ ఉంటుంది. కాబట్టి సోరియాటిక్ ఆర్థరైటిస్ సమస్య ఉండేటటువంటి వాళ్ళకి చర్మము రిలేటెడ్గా ఉండేటటువంటి పొడలు కూడా తగ్గడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆర్థరైటిస్ అనేది కంట్రోల్లోకి రావాలి అని అంటే ఈ ఆటో ఇమ్యూనిటీలో మనకి ముఖ్యంగా మన శరీరంలో ఉండే వ్యాధి నిరోధక వ్యవస్థ అనేది మన సొంత చర్మ కణాలపైనే దాడి చేస్తుంది. కాబట్టి ఈ ఆటో ఇమ్యూనిటీ అంటే ఇమ్యూనిటీలో వచ్చిన మార్పులను సరిచేసుకునేటటువంటి విధంగా ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రమే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. లక్షణాలకు మాత్రమే మెడిసిన్స్ వాడితే ప్రాబ్లం తగ్గుతూ రిపీట్ అవుతూ ఉంటాయి. ఇలా అన్ని రకాల చర్మ సమస్యలకి యాక్నే ఉన్నా, ఎలర్జిక్ డర్మటైటిస్ ఉన్నా, అర్టికేరియా, ఇంకా psoriasis, విటిలిగో, ఇలా ఏ విధమైనటువంటి చర్మ సంబంధిత సమస్య ఉన్నా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా శాశ్వత పరిష్కారం కోసం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రీట్మెంట్ కోసం Medi nine homeopathy లో మీరు సంప్రదించవచ్చు. Thank you for watching.